TV999కి స్వాగతం. ములుగురు మండలం వాసవి నగర్లోని 30 లక్షల రూపాయల వ్యయంతో 40,000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన పినపాక శాసనసభ్యులు పాశం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ వాసవినగర్ ప్రజల అవసరాలను ముందుగానే గుర్తించి తాగునీటికి ఎటువంటి ఇబ్బందులు పడకూడదని 30 లక్షల రూపాయల మంజూరు చేయించి యుద్ధ ప్రాతిపదికను పనులు జరిపించి గ్రామ ప్రజలను అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో DT Ramarao, AE Ramarao, MPO Venkateswarlu, PWS Arundhati, D Brahmadev, Congress party మండల అధ్యక్షులు పిరికిరాకి నవీన్, టౌన్ అధ్యక్షులు శివ సైదులు, మహిళా అధ్యక్షురాలు కురపాటి సౌజన్య, శివాలయం చైర్మన్ కూచిపూడి బాబు, పినపాక నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Tarun Reddy, SKT group chairman Dosapati Venkateswararao, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనవరిలో ప్రారంభం, జనవరి ఫస్ట్ వీక్.
చాలే, మెయిన్
ఓకేనా? సభ్యుల వరకు రండి.
వాసవినగర్.
Thank you అమ్మా. మాట ప్రకారం నేను వాటర్ ట్యాంక్ మంజూరు చేసిన.
చాలా thanks sir, ధన్యవాదాలు.
రామారావు ఏడి? రామారావు
ఈరోజు
అందరూ నమస్కారం. ఓకే.
గౌరవనీయులైన సంతోషకరమైన వాతావరణంలో మన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్ల గారి చే 40,000 వాటర్ ట్యాంక్ ని శంకుస్థాపన చేసుకున్నాం. దానికి వాసవి నగర్ రోజులలోనే శాంక్షన్ ఆర్డర్ రావటం, మేము అడిగాం, 22 రోజులలోనే గోదావరి వాటర్ ట్యాంక్ ని మీకు శాంక్షన్ చేస్తున్నానని ఫోన్ చేశారు. మాకు చాలా సంతోషం వ్యక్తమవుతుంది. దాంతోపాటు మేము స్థల సేకరణ చేయటం, దీనికి మనమందరం ధన్యవాదాలు చేయాల్సిన వ్యక్తి ఇంకొకరు ఉన్నారు, దోసపాటి వెంకటేశ్వరరావు గారు, వాసవి నగర వ్యవస్థాపక అధ్యక్షులు, స్థలదాత. ఒకసారి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. ఒక సంతోషం ఏంటంటే కార్తీక మాసంలో సోమవారం ఏ నిర్ణయాలు చేసినా ఖచ్చితంగా అమలవుతుంది అని వాసవి నగర్ వాసులకి నమ్మకం. ఈ వాసవి నగర్ కూడా కార్తీక మాసంలో నిర్ణయం జరగటంతోనే ఇది అంత అభివృద్ధి చెందింది. పాయం గారు మాటిస్తే మాత్రం ఖచ్చితంగా అది జరుగుతుందని విశ్వాసంతో ఉన్నాం. మరొకసారి శంకుస్థాపనకి రావాలి, మీరు రెండు మాటలు మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాం.
వాసవి నగర్లో మరి ఇక్కడ వాసవి నగరు నివాసులు, మరి వాళ్ళ మహిళా సోదరీమణులు, ఇక్కడ వాసవి నగర్లో ఉన్నటువంటి పుర ప్రముఖులు కోరిందే తడువుగా వాటర్ ట్యాంక్ డ్రైన్ కావాలని కోరిందే తడువుగా వాటర్ ట్యాంక్ వెంటనే మంజూరు చేయించి ఈ రోజున మీ అందరి సమక్షంలో మీ కొబ్బరికాయలు కొట్టుకొని ఫౌండేషన్ స్టోన్ మనం ఏర్పాటు చేసుకోవటం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈ పనులు కూడా డి గారికి చెప్పాను, 2 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. అదేవిధంగా డ్రైనేజ్ సంబంధించి కూడా ఇప్పుడు రామారావు ఏకి చెప్పినాను, వెంకటేశ్వర గారి దగ్గర ఉండి అది ఎక్కడి నుంచి ఎక్కడికి పాయింట్ స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్ మీరు ఎస్టిమేషన్ వేయించండి, వచ్చే పనుల్లో నేను అది కూడా పెట్టిస్తానని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, పుర ప్రముఖులు, వాసవి నగరు పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
వెంకటేశ్వర గారి నాయకత్వం. ఎవరైనా ఇండివిజువల్ దిగే వాళ్ళంటే దిగండి. కెమెరా ఎవరైనా ఇండివిజువల్ దిగే వాళ్ళంటే కెమెరా ఇవ్వండి. అన్నయ్య.